లేవలేని స్థితిలో హాస్పిటల్ బెడ్పై స్పృహ కోల్పోయి ఉన్న పవన్ కళ్యాణ్ని చూసి క్షమించమంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చేసిన చిరు విజువల్స్ ఇప్పుడు అందరినీ ఎంతగానో ఎమోషనల్ పరుచుతున్నాయి. అయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా తన సత్తాని చాటుకున్నారు. ఇక ప్రజాసేవకే అంకితం అంటూ తన కెరియర్ కోసం కూడా పట్టించుకోకుండా తన ఆరోగ్యాన్ని కూడా వదిలేసి ప్రజల కోసమే ఎంతగానో పనిచేస్తూ కృషి చేస్తున్నారు. అటువంటి పవన్ కళ్యాణ్ ఎప్పటికప్పుడు హాస్పిటల్ పాలవుతూనే ఉన్నారు. కారణం ఏంటి, తన ఆరోగ్యానికి ఏమొచ్చిందనే విషయం ఎప్పుడూ పెద్దగా షేర్ చేసుకుందే లేదు. తన కోసం తను కాకుండా ప్రజల కోసం మాత్రమే అంకితం అవుతూ ఉన్నారు. ఇక మరోవైపు సినిమాల్లో కూడా బిజీగా ఉంటూ ఇంకొక వైపు రాజకీయాలను కూడా చూసుకుంటూ ఇలా తనని తాను పట్టించుకోలేకపోతున్నారంట. అయితే ఇప్పటికే సినిమాల్లో ఎందుకు చేస్తున్నావు అంటూ ప్రశ్నిస్తున్న ప్రజలకి క్లారిటీ అయితే అందించేశారు. సినిమాల్లో చేయకపోతే నాకు డబ్బులు రావు, డబ్బులు రాకపోతే నేను ప్రజలకి సేవ చేయలేను, నేను సేవ చేయాలి అంటే నాకు డబ్బులు ఉండాలి, డబ్బులు ఉండాలి అంటే నేను ప్రజాసేవ చేయడానికి సినిమాలు చేయాలి అంటూ క్లారిటీ కూడా అందించారు. ఈ విధంగా ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్న పవన్ ఆరోగ్యం త్వరగా కోలుకోవాలి అంటూ సోషల్ మీడియా వేదికగా తన ఫ్యాన్స్ అండ్ మెగా కుటుంబం సైతం కోరుకుంటూ కామెంట్స్ని షేర్ చేస్తున్నారు.